ప్రజల గొంతుకగా SS Nagari News, నమ్మకమైన ప్రాంతీయ న్యూస్ ఛానల్. నగరి, నగరి నియోజకవర్గం, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్‌తో పాటు దేశవ్యాప్తంగా జరుగుతున్న తాజా పరిణామాలను ప్రజలకు నేరుగా, నమ్మకంగా అందించడమే లక్ష్యంగా SS Nagari News YouTube channel తన ప్రయాణాన్ని కొనసాగిస్తోంది. స్థానిక ప్రజా సమస్యలు, అభివృద్ధి కథనాలు, బ్రేకింగ్ న్యూస్‌తో పాటు రాజకీయ, సామాజిక, ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక రంగాలకు సంబంధించిన పూర్తి వివరాలను ఈ ఛానల్ ద్వారా వీక్షకులు పొందవచ్చు. ప్రజల గొంతుకగా నిలబడి నిజాన్ని నిర్భయంగా ప్రసారం చేయడమే SS Nagari News యొక్క ప్రధాన లక్ష్యం అని ఛానల్ నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ ఛానల్లో తాజా స్థానిక, జాతీయ వార్తలు, నగరి నియోజకవర్గ రాజకీయ మరియు సామాజిక పరిణామాలు, ప్రజా సమస్యలు పరిష్కారాలపై ప్రత్యేక కథనాలు, ఆలయాలు, ఆధ్యాత్మిక సాంస్కృతిక విశేషాలు, ప్రత్యేక ఇంటర్వ్యూలు, డాక్యుమెంటరీలు, ఆరోగ్య వార్తలు, అవగాహన కార్యక్రమాలు, వ్యాపార ప్రకటనలు, ప్రాంతీయ అభివృద్ధి వార్తలు ప్రత్యేకంగా ప్రసారం చేయబడుతున్నాయి. మీ ప్రాంత అభివృద్ధి – మా బాధ్యత అనే నినాదంతో ప్రతి వార్తను బాధ్యతతో, స్పష్టంగా ప్రజల ముందుకు తీసుకువస్తామని SS Nagari News స్పష్టం చేసింది. తాజా అప్డేట్స్ మరియు బ్రేకింగ్ న్యూస్ వెంటనే తెలుసుకోవాలంటే SS Nagari News YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కాలని వారు ప్రజలను కోరుతున్నారు. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వేదికలపై కూడా ఛానల్ను ఫాలో అవ్వాలని విజ్ఞప్తి చేశారు. SS Nagari News, మీ ప్రాంతం, మీ వార్త, మీ గొంతుక.